సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthi కి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. మరి ఆవిష్కరణ పద్నాలుగో భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? అయినా ఒక్కసారి నీ తల్లి పెట్టిన పేరుని జ్ఞాపకం చేసుకో అన్న మాటకి కొంత ప్రభావం ఉండనే ఉంటుందని ఆమె ఉద్దేశ్యం. ఆమె ఊహించినట్టుగానే అతను ఆ పేరు చెప్పలేదు. కానీ క్షణంలో సగంసేపు అతని కళ్ళల్లో కదిలిన ఒక వింత భా ఒక వింత భావం ఆమె దృష్టిని దాటిపోలేదు. ఆమెకి కావలసింది అదే. ఆ పేరుతో నీకు పని లేదు, మీరు మాట్లాడడానికి వచ్చింది ఒక తీవ్రవాదితో అన్నాడు. నువ్వు తీవ్రవాదివని నువ్వే ఒప్పుకుంటున్నావన్నమాట అంది. మీ దేశం నాకు పెట్టిన పేరైతేనే నీకు వీలుగా ఉంటుందని అలా చెప్పాను. నేను చేస్తున్నది జిహాద్ జిహాద్ అంటే పవిత్ర యుద్ధం అన్నమాట మీరు అన్న మాటని మీరు ఒప్పుకోరుగా? జయంతి కాస్త పెద్దగానే నవ్వింది, అమాయకుడా అన్న భావం వచ్చేలా. ఆ తర్వాత, నువ్వు చెబుతున్న ఈ మాటని భారతదేశంలోని నీ తోటి సహోదరుడే ఒప్పుకోవటం లేదు. హత్యలు చేయటం, అల్లర్లు సృష్టించటం అన్న మాటే మీ మతంలో లేదంటున్నారు. జిహాద్, పవిత్ర యుద్ధం ముసుగు వేసుకున్న తీవ్రవాదులకు నిజానికి ఏ మతమూ లేదని, మిమ్మల్ని కేవలం హంతకులుగానే భావించమని వాళ్ళు చెబుతున్నారు. ఇంతకీ నీ పేరు చెప్పనంటావు. మీ అమ్మ చెప్పింది నీకు రహీం అని పేరు పెట్టినట్టు, ఆ పేరుతోనే పిలుస్తాను నేను అంది. ఒక్క క్షణం అతను సంఘర్షణలో నలిగిపోతున్నట్టుగా అనిపించింది జయంతికి. ఆ పేరు నీ చెవులకి తీయగా ధ్వనిస్తుందని నాకు తెలుసు. నేను ఇక్కడ ఉన్నంతసేపు అలాగే పిలుస్తాను. ఆ తీయదనాన్ని అనుభవించు, అమ్మ పిలుపు గుర్తుకు వస్తుంది అంది. ఆ తీయదనం అతనికి భయం కలిగిస్తుందని జయంతికి తెలుసు. కానీ అతన్ని ఆ దారిలోకి తీసుకురావటమే ఆమె ఉద్దేశ్యం. రహీం క్షణంసేపు మౌనంగా ఉండిపోయాడు. రహీం, నాకు ఒక చిన్న అభ్యంతరం ఉంది ఈ క్షణంలో. ఏమిటది అన్నట్టు చూశాడు. నువ్వు నన్ను మీరు అని సంబోధించటం సబబుగా ఉంటుందేమో? రహీం కళ్ళల్లోకి లోతుగా సూటిగా చూస్తూ అంది జయంతి. ఊహించని ఈ మాటకి రహీం చిత్తరువులా అయ్యాడు ఒక నిమిషం. కానీ క్షణాల్లో దానిని బయటికి కనిపించనీయకుండా అదుపు చేయగల శక్తి అతనికి ఉంది. తన స్థావరానికి వచ్చి తనతోనే ఇలా అధికారికంగా మాట్లాడగల శక్తి ఈ సాధారణ గృహిణికి ఎలా వచ్చింది అన్న ప్రశ్న ఉదయించింది అతని మస్తిష్కంలో. తీవ్రమైన బాధ వల్ల, మానని గాయం వల్ల ఆ ధైర్యం ఆమె గుండెల్లోంచే పుట్టుకు వచ్చిందన్న సమాధానం అతనికి దొరికింది. తను చెప్పిన మాట అతనికి చిన్నగా ఆగ్రహం పుట్టిస్తుందని జయంతికి తెలుసు. అయినా చిన్న విషయమే కదా అని తను అడిగింది చెయ్యవచ్చు. ఆ రకంగా అతను తన మాటను మన్నించే పంథాలోకి తీసుకురావటానికి శ్రీకారం చుట్టింది జయంతి.
నువ్వు నన్ను నువ్వు అనటం లేదా అన్నాడు. నీ వల్ల నేను ఎంతో బాధకి గురయ్యాను. ఈ మాత్రం కోపం ఉండదా నీ మీద నాకు? దెబ్బతిన్నవాడు కొట్టినవాడిని అది అన్యాయంగా గౌరవించాలంటే ఎలా కుదురుతుంది? నా వల్ల నీకు ఎటువంటి అన్యాయము జరగలేదు. నువ్వు నన్ను గౌరవించటం పద్ధతి అంది. ఆమె తర్కం అతనికి ముచ్చటగానే అనిపించింది. ఆమెలోని ఆ నిర్భయత్వం అతనికి ఆశ్చర్యంగానూ ముచ్చటగానూ కూడా ఉంది. దెబ్బతిన్నవాడు కొట్టినవాడిని బాగా కొట్టావు, నొప్పి పెడుతున్నా పర్వాలేదులే అనడు. అలా అనాలని నువ్వు అనుకోకూడదు కూడాను. అది అన్యాయంగా కొట్టిన దెబ్బకి ప్రతిస్పందన ఎలా ఉంటుందో అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు అంది జయంతి. నువ్వంటే నాకు కోపం ఉంది అని స్పష్టంగా చెబుతున్న జయంతి వైపు వింతగా చూశాడు రహీం. ఆ తర్వాత తనకి తనే చెప్పుకున్నాడు, ఈమె సాధారణమైన స్త్రీ కాదు. ఈమె ఏమి చేసినా ప్రత్యేకంగానే ఉంటుందని. నాకు ఏ సమస్య తెలియదు. నేను నీకు ఎటువంటి అపకారము చెయ్యలేదు. దొంగచాటు దెబ్బ తీయటం కష్టం కాదు, నువ్వు చేశావు. అయినా నేను నిన్ను మీరనే అంటాను. నేను ఇక్కడికి వచ్చింది మీలోని మంచిని చూడటం కోసం. జయంతిని నువ్వు అనే సంబోధించాలనుకున్న రహీంకి ఆమె తనని మీరు అని సంబోధిస్తానని అన్నప్పుడు తను ఆమెని గౌరవ గౌరవపూర్వకంగా సంబోధించటం తప్పదు అనుకున్నాడు. సరే అన్నట్టుగా తల పంకించి తన అంగీకారాన్ని తెలియజేశాడు. మరి మన సినిమాల్లోలాగా తీవ్రవాది అంటే మొహం మీద పెద్ద మచ్చతోనూ పెద్ద ఘాటుతోనూ ఎర్రటి కళ్ళతోనూ భయంకరంగా ఉంటారనుకున్నాను. కానీ మిమ్మల్ని చూస్తుంటే ఇలాంటి సామూహిక సామూహిక హత్యలకి పథకం వేసే వ్యక్తిలా కనిపించటం లేదు సుమా. మొదటి రెండు మాటలు చెబుతున్నప్పుడు జయంతి కళ్ళలోనూ పెదవుల మీద చిరునవ్వు కదలాడింది. కానీ చివరి మాట అంటున్నప్పుడు ఆమె వదనం గంభీరంగా మారిపోయింది. మంచినీళ్లు కావాలా అన్న రహీము ఆమె సమాధానం కోసం ఎదురు చూడకుండా లోపలికి చూశాడు. అతని చూపులోని సంకేతాన్ని అందుకున్న అక్కడ నిల్చున్న మనిషి లోపలికి వెళ్ళి మంచినీళ్లు రెండు మంచినీళ్లు రెండు పళ్ళని ఒక ప్లేట్లో పెట్టి తెచ్చాడు. మంచినీళ్లు త్రాగి ఒక పండుని చేతిలోకి తీసుకుంది జయంతి. అటువంటి పండుని జయంతి మునిపెన్నడూ చూడలేదు. అది ఇక్కడ అడవుల్లో దొరికే ప్రత్యేక ఫలం. మీరు దానిని నిర్భయంగా తినవచ్చును చెప్పాడు రహీం. జయంతి అతని మాటకి చిన్నగా నవ్వి ఆ పండుని రుచి చూసి అంది, అవును, చాలా మధురంగా ఉంది అని. ఐదు నిమిషాల పాటు ఇద్దరి మధ్య ఇద్దరి మధ్య గంభీరమైన నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ జయంతి అంది, నేను ఎన్ని ప్రశ్నలు వేసినా దానికి మీరు మిమ్మల్ని సమర్థించుకుంటూ ఎన్ని మాటలు చెప్పినా ఒకటి మాత్రం సత్యం. ఈ రెండు దేశాల మధ్య ఉన్న సమస్య రాజకీయపరమైనదో భౌగోళికమైనదో తెలియదు. ఏదైనా దానిని చూసుకునేందుకు మన దేశ నాయకులు ఉన్నారులే అనుకుని ప్రశాంతంగా వివాదాలకు దూరంగా తన జీవితాన్ని గడపాలనుకునే సామాన్య పౌరుణ్ణి మీ బాంబు దాడుల్లో ఆహుతి చేయటం అన్నదాన్ని మీరు ఏ కోణంలోనూ సమర్థించుకోలేరు.
అంది. బాధ అన్నదాని పట్ల అంత తేలిక భావం ఉన్నవాళ్ళైతే మీ శరీరం మీద కత్తితో ఘాటు చేసుకుని అమ్మా అన్న శబ్దం మనసులో కూడా ఉచ్చరించకుండా ఉండండి చూద్దాం అంది. మళ్ళీ కాస్త దూరంలో నిలబడి జయంతి మాటలు వింటున్న అతని అనుచరులు ఆమె సాహసానికి మరోసారి అచ్చెరు పొందారు. చటుక్కున ముందుకు కదిలారు. రహీం ఆగమన్నట్టు సైగ చేశాడు. ఇంకొకరికి చెందిన దానిని, చెందవలసిన దానిని మనం సొంతం చేసుకోవాలనుకోవటం సరైంది కాదు. మీరు హింసాయుత మార్గాన్ని ఎన్నుకున్నప్పుడే అది తేటతెల్లమైంది. న్యాయమైన హక్కుని గెలుచుకోవటానికి శాంతియుత మార్గం చాలునని మా మహాత్ముడు ఎప్పుడో తెలియజేశాడు, చేసి చూపించాడు కూడా. బాంబు పేలుళ్లతో మా దేశంలో అలజడి రేపే రేపి దానికి బాధ్యులు మేమే అని ప్రకటించుకోవటం ఇక్కడ అడవుల్లో దొంగలా దాక్కుని కాదు. ధైర్యంగా ముందుకు వచ్చి నిలబడు. నేను పిరికిదవా నేను పిరికివాడినహో అని మీకు మీరే చాటింపు వేసుకుంటున్నారు. మీరు చేసే ఈ ఘాతుకాలు మీ దేశ ప్రజలకి ఒప్పందమేనేమో అడిగి చూడండి. ఎవ్వరైనా కోరుకునేది శాంతియుతమైన జీవితాన్నే, పక్కవాడితో మంచి అనుబంధాన్ని మాత్రమే. ప్రతి సందర్భంలోనూ న్యాయమనేది ఏమిటని స్పష్టంగా తెలుస్తూనే ఉంటుంది. తనని తాను స్ఫటికంలా స్వచ్ఛంగా స్పష్టంగా చూపించుకోగల శక్తి న్యాయానికి ఉంది. మన మనస్సులు సరిగ్గా ఉన్నప్పుడు మనం నడవాల్సిన అసలైన మార్గం స్పష్టంగా కనబడుతూనే ఉంటుంది. అది మనల్ని రారమ్మని పిలుస్తూనే ఉంటుంది. నేను మీ దేశంలో పర్యటిస్తూ చెప్పిన ప్రతి మాట మీరు వినే ఉంటారు. నా ఆశయం ఒక్కటే, పాకిస్తాన్లో భారతదేశాన్ని ద్వేషించే పౌరుడు పుట్టకూడదు, భారతదేశంలో పాకిస్తాన్ని ద్వేషించే పౌరుడు పుట్టకూడదు అని. అదంతా మీలాంటి తీవ్రవాదులు మీ ఆలోచన ధోరణిని మార్చుకోవటంలోనే ఉంటుంది. మీకు తెలుసా, మీరు పవిత్ర యుద్ధం అని చెప్పుకుంటున్న దాని గురించి అందరూ ఏమనుకుంటున్నారో తెలుసా? తీవ్రవ తీవ్రవాదం అన్నదే మీ మతమని, మీరు మీరు హంతకులని, మీ దేశ పౌరులే మీరు చేసిన పనికి సిగ్గుతో బాధాతప్త హృదయంతో తలదించుకుంటున్నారు. మహా మేధావులందరికీ తెలియని మత ప్రబోధాలు మీకు ఏం తెలుసని? ఎక్కడా ఆగకుండా తను చెప్పదలుచుకున్నది అలా చెప్పటంలో జయంతికో ఉద్దేశ్యం ఉంది. తీవ్రవాది తనను తాను సమర్థించుకునే ఒక్క మాట గాని ఒక చర్య గాని లేదని చెప్పటం ఆమె ఉద్దేశ్యం. కనీసం తాము చేస్తున్న పోరాటం న్యాయమైనదన్న భ్రాంతిలో ఉన్నవాళ్లైనా తమ వాదనని కొంతవరకు వినిపించుకోగలరు. తను ఆమెతో చెప్పాలనుకున్న మాటలన్నిటికీ ముందే ఖండన చెప్పేసి ఆమె తన కాళ్ళకి బంధం వేస్తున్నట్టుగా అనిపించింది రహీంకి. అంతేకాకుండా ఆమె చెప్పే ఆ తీరులో, ఆ మంద్రస్వరంలో ఏదో అద్భుత శక్తి ఉన్నట్టుగా కూడా ఉంది.
మీరెందుకు ఈ అన్యాయపు మార్గాన్ని ఎన్నుకున్నారు? ఎందుకు ఈ అమాయకత్వంలో పడి కొట్టుకుపోతున్నారు అని ఆపేక్షగా మందలిస్తున్నట్టుగా ఉంది ఆమె తీరు. ఏది ఏమైనా తను చేస్తున్న పని గురించి ఎవరినో ఒప్పించటానికి, ఎవరికో సంజాయిషీ చెప్పుకోవటానికి ఈ రహీం ఎప్పుడూ సిద్ధంగా లేడు అనుకుంటూ మనస్సులోనే ఒక్కసారిగా తల విదిలించాడు. తాను ఎన్నుకున్న మార్గం తీవ్రతరమైనది కనుక దానిని ఎన్నో విధాలుగా ప్రతిఘటించేవాళ్ళు ఎంతోమంది ఉండనే ఉంటారు. ఈ పరిస్థితి తన ఊహకి అందనిదేమీ కాదు అనుకున్నాడు జయంతి అభిప్రాయాలని నిరసించటానికి ప్రయత్నిస్తూ. ఈ భారతీయ స్త్రీని రమ్మన్నది ఆమె ఏమి చెబుతుంది అన్న ఉత్సుకతతోనే బాధితులు దుఃఖిస్తూ కూర్చోవటమే గాని ఇలా ఏదో చేయాలన్న ప్రయత్నం చేసిన వాళ్ళని, అది ఒక సామాన్య గృహిణిని ఆ తీవ్రవాది ఇప్పటిదాకా చూడలేదు. మరి ఆమె ఎలా ఉంటుందో, ఎలా మాట్లాడుతుందో ప్రత్యక్షంగా చూడాలన్న ఒక ఆలోచనతో తన సమక్షంలోకి రమ్మన్నాడు. అదీగాక ఆమె నిర్భయంగా వస్తానంటున్నప్పుడు తను కాదు అనటం ఎందుకు అనుకున్నాడు. పైగా ఈమెను చూస్తే తన చర్యలకి సామాన్య సామాన్య జనస్పందన ఎలా ఉందో కూడా తెలుసుకోవచ్చు అనుకున్నాడు. అంతేగాని ఆమె మాటలకి తను ఏమాత్రమూ విలువనివ్వాలనుకోలేదు. తీవ్రవాది ఆలోచిస్తున్నాడు ఇలా. కానీ మార్దవమైన ఆమె గొంతు అతనికి తెలియకుండానే అతని హృదయాన్ని స్పృశిస్తోంది. జయంతి కూడా ఏదో నిమిషాల మీద అతనిలో మార్పు తీసుకురావటం సాధ్యమని అనుకోలేదు. ఎంత ప్ర పెద్ద ప్రయాణ ప్రయాణ ఎంత పెద్ద ప్రయాణా ప్రయాణాన్నైనా చిన్న అడుగుతోనే మొదలు పెట్టాలన్నట్టుగా తన ప్రయత్నం తను చేయాలనుకుంది. మౌనంగా ఉన్న అతనిని చూస్తుంటే ఆమెకి ఈ మనిషి రాయి కాదు కాదు కదా అనిపించింది. ఒక్క క్షణం మీరు సృష్టించిన విధ్వంసంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ బంధువుల పరిస్థితి ఎలా ఉండి ఉంటుందో ఊహించటానికి ప్రయత్నించండి. వాళ్ళ మనసుల్లోకి వెళ్ళి ఆ దుఃఖం ఎలా ఉంటుందో అనుభవించడానికి ప్రయత్నించండి అంది జయంతి. ఆమె మధ్య మధ్యలో తనని నువ్వు అనటం రహీం దృష్టిని దాటిపోలేదు. ఈమె అంతరాంతరాల్లో తనపైన ఉన్న ద్వేషం అప్రయత్నంగా అలా పలికిస్తోందని అతనికి అర్థమైంది. తనని ద్వేషించే వాళ్ళని స్పందించకుండా ఉండటాన్ని అతను అభ్యాసం చేశాడు. తనని ద్వేషించే వాళ్ళని చూసి స్పందించక స్పందించకుండా ఉండటాన్ని అతను అభ్యాసం చేశాడు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. తర్వాత అంది జయంతి, ఇందాక ఏదో అన్నాను నేను, వినటానికే భయంగా అనిపించింది కదూ అని. జయంతి తీవ్రవాదిని కత్తితో చెయ్యి మీద ఘాటు చేసుకోమన్న సంగతి జ్ఞాపకం చేస్తూ అంది. ఆమె అలా అందో లేదో రెప్పపాటు కాలంలో పక్కనే ఉన్న కత్తిని తీసుకుని చర్రుని చేతి మీద ఘాటు చేసుకున్నాడు. అంతటి హఠాత్ సంఘటనలోనూ అతని వదనం రాయిలానే ఉండటం జయంతి గమనించింది. చటుక్కున అతని అనుచరులు దగ్గరికి రాబోతే వద్దని వారించాడు. జయంతి చప్పున తన చేతిలోని రుమాలతో అతని గాయం మీద గట్టిగా కడుతూ అంది, నిన్ను నువ్వు కసాయివాడిగా రుజువు చేసుకోవాలన్న ఆ తాపత్రయం ఎందుకు నీకు?
మీరు చూడాలనుకున్నది అదేగా? నేను చూడాలనుకున్నది ఇది కాదు అని ఒక్క క్షణం అతని కళ్ళల్లోకి పరిశీలనగా చూసిన జయంతి కళ్ళలో మెరుపు. నేను కోరుకున్నదే జరిగింది అంది హఠాత్తుగా. ఇప్పుడేగా మీరు కోరుకున్నది ఇది కాదు అన్నారు? జవాబుగా చిన్నగా నవ్వింది ఆమె. ఇంతకీ ఏమిటిది అన్న ప్రశ్న తీవ్రవాది కళ్ళలో కదిలింది. నీ కనుకొలుకుల్లో కన్నీటి చుక్క, బాధ భరించలేని మానసి మానసిక స్పందనకి రుజువు అంది. అతడు మౌనం వహించాడు. నీకు భరించలేని నొప్పి కలిగింది, నాకు తెలియదనుకున్నావంతే, నాకు తెలియకూడదనుకున్నావంతే అంది. ఇంతకీ మీరు చెప్పదలుచుకున్నది? ఇంత వికృతమైన రాయిలాంటి మనసున్న నీకే నొప్పి తెలిసిందే, ఇక సామాన్య సున్నిత హృదయుడి సంగతి ఏమిటి? అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు అంది. అతనితో ఇలా మాట్లాడుతూనే అక్కడ క్రింద పాకుతున్న అడవి చీమ ఒకటి నెమ్మదిగా అతని కాళ్ల వేళ్లలోకి పాకుతూ వెళ్ళటం గమనించింది జయంతి. అయినా నిశ్శబ్దంగా ఊరుకుంది. రెండు నిమిషాలలో అది అతనిని కుట్టటము జరిగింది. ఉలిక్కిపడిన అతను దానిని చటుక్కున నలిపేయటమూ జరిగింది. ఇంతమంది మంచి మనుషుల్ని చీమల్లా నలిపేయటానికి ఆదేశాలు ఇస్తున్నావు. ఒక్క చిన్న చీమని ఒక చిన్న చీమని కాలిని కరిస్తే అంత నొప్పి పెట్టిందా నీకు? ఆశ్చర్యం నటిస్తూ అంది జయంతి. దొరికిపోయిన దొంగల రహీం చిరాగ్గా, నన్ను తాకాలని ప్రయత్నించే వాళ్ళని ఇలాగే నలిపి పారేస్తాను అన్నాడు. నిన్ను ఎవరూ తాకాలని ప్రయత్నించలేదు, నువ్వే అందర్నీ తాకుతున్నావు. నీకు తెలియదు గాని రహీం, విచ్ఛిన్నం చేయటంలో కన్నా నిర్మాణాత్మక పనుల్లో ఎక్కువ తృప్తి దొరుకుతుంది అంది. రహీం జయంతి వైపు ఓ పిచ్చిదానిని చూసినట్లుగా చూస్తూ విరగబడి నవ్వాడు. కథలు చెప్పకండి, నేను ఒక పవిత్రాశయం కోసమే పనిచేస్తున్నాను అన్నాడు. జయంతి అతని మాటల్ని కళ్లతోనే కొట్టిపారేస్తున్నట్టుగా చూస్తూ, నువ్వు చేస్తున్నది పవిత్ర యుద్ధమని నిన్ను ఎవరో భ్రమలో పడేశారు. అది బహుశా నీ మనసైనా కావచ్చు, వేరే మనుషులైనా కావచ్చు. అయినా ఇది అతి చిన్న సింపుల్ కామన్ సెన్స్. నిన్ను బాధించిన వాడిని నువ్వెప్పుడూ బాధించకు, కనీసం మనిషిని అనిపించుకుంటావు. నిన్ను బాధించిన వాడిని క్షమించగలిగితే మహామనిషి అవుతావు. భగవంతుడు గొప్ప కామన్ సెన్స్ ఉన్న మహాశక్తి. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. అయినా నీతో పెద్ద పెద్ద సిద్ధాంతాలు చర్చించటానికి రాలేదు నేను. ఒక చిన్న మాట, ఇంతమంది ప్రాణాలు తీసిన శక్తిమంతుడివి కదూ, ఒక చి ఒక చనిపోయిన మనిషిని బ్రతికించి ఆ మనిషి ఆత్మీయులని సంతోషపెట్టి చూద్దాం. అతని కళ్ళు విభ్రాంతితో పెద్దవయ్యాయి. ఒక మనిషి సంతోషం కోసం ఇంకో మనిషిని దుఃఖపెట్టడం ఎన్నటికీ ఒక సిద్ధాంతం అనిపించుకోదు. ఇక నేను వెళ్లే ముందు ఒక చిన్న మాట, నువ్వు మా ఇంటికి రావాలి అంది. ఊహించని ఈ ఆహ్వానానికి రహీం ఉలిక్కిపడ్డాడు. అందులోనూ చిన్న మాట అంటూ మృదువుగా ఆహ్వానించటం అతని మనస్సుని ఎక్కడో లోతుల్లో తాకింది. ఎందుకు అన్నట్టుగా అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి.
ఇది నీకు నేను స్నేహపూరితంగా స్నేహపూరితంగా ఇస్తున్న ఆహ్వానమే కాదు, జయంతిగా నేను నీకు చేస్తున్న సవాల్ కూడా. నీకు ఆ ధైర్యము శక్తి ఉంటే నా ఆహ్వానాన్ని అంగీకరించి రావాలి. నువ్వు ఒక పవిత్రాశయం కలిగిన నాయకుడిని అనుకుంటున్నావు. నాయకుడు దేనికి వెనుకంజ వెయ్యకూడదు. తను చేస్తున్న పనికి ప్రజలలో స్పందన ఎలా ఉందో చూడగలగాలి. నేను నువ్వు వస్తున్నట్టుగా ఎవరికీ తెలియజేయను. నిన్ను బంధించాలనుకునేది మా ప్రభుత్వం. ఒక ప్రత్యేక ప్రతినిధిగా నిన్ను ఆహ్వానించడానికి ప్రభుత్వం నాకు అనుమతినిస్తుంది. నా విన్నపం మేరకు నిన్ను బంధించదు. నువ్వు చేస్తున్న పని నిజంగా సరైనదని నువ్వు నిజాయితీగా భావించాలనుకుంటే వచ్చి చూడు. అంతమంది అమాయకపు పౌరుల్ని ఊచకోత కోసిన నువ్వంటే నాకెంత భయం ఉండాలి. కానీ అంతమంది హృదయాలు బ్రద్దలైపోతుంటే ఇక నా భయానికి అస్తిత్వం ఎక్కడా? ఈ విధ్వంసం వెనక ఉన్న నీ కర్కశ హృదయాన్ని ఒకసారి దగ్గర్నుంచి వీక్షించాలనిపించింది. నాలుగు మంచి మాటలు చెప్పాలనిపించింది. గాంధీజీని సౌత్ ఆఫ్రికాలో రైలులోంచి తోసివేసినప్పుడు ఆయన ఒక సాధారణమైన వ్యక్తి. ఆ క్షణంలో ఆయనలో కలిగిన ఆగ్రహం, కదలిక ఒక మహోద్యమానికి నాంది పలికింది. మా ఇంటికి వస్తే నీలో నీలో ఆవేశం తగ్గిపోతుందని నీకు భయంగా ఉంటే నీ పోరాటంలో నిజాయితీ లేదని అర్థం. సత్యానికి నిజాయితీకి ఉన్న శక్తి అసామాన్యం. జయంతి చెప్పటం ముగించింది. తీవ్రవాది ఆలోచనలో అలజడి. ఈ స్త్రీ మాటల్లో ఉన్న శక్తి ఏమిటి? తన తుది శ్వాస వరకు పోరాటాన్ని ఆపేది లేదు. కానీ ఈమె ఆహ్వానాన్ని మన్నించకపోతే తనని పిరికివాడిగా జమకొడుతుంది. తన నిర్భయత్వాన్ని ప్రకటించుకోవాలి. అక్కడ ఈమె చూపే దృశ్యాలు చూసినంత మాత్రాన తన నిర్ణయం మారిపోదు. ఆ దృశ్యాలు తను ఊహించనివి కావు. ఒకచోట కదలిక తెచ్చి ఫలితం పొందాలంటే వేరొక చోట కొట్టక తప్పదు. తనకి తన ధ్యేయం ముఖ్యం. తీవ్రవాది ఆలోచనలో పడటం గ్రహించిన జయంతి అంది, నువ్వు మా ఇంటికి రావటం గురించి నిర్ణయం తీసుకోవటం అంత సులభమని నేను చెప్పను. మన ఇద్దరి మధ్య ఫోన్ కాల్స్, ఉత్తర ప్రత్యుత్తరాలు ఎవరైనా తెలుసుకుంటే నేను నిన్ను రక్షించలేను. అంచేత నీ రక్షణ ఏర్పాట్లు నువ్వు చేసుకుని వచ్చే నెల ఇరవయో తేదీ కల్లా రావాలి. ప్రత్యేకంగా ఒక తేదీ ఎందుకు చెబుతున్నానంటే నేను నిన్ను సాదరంగా ఆహ్వానించటానికి వీలు ఉంటుందని. నిన్ను నా నిన్ను నా కాలేజీ రోజుల్లోని మిత్రునిగా పరిచయం చేస్తాను. అప్పుడు మా అమ్మా నాన్నలకి కూడా అనుమానం రాదు అంది. మీ కాలేజీ మిత్రులకి అనుమానం వస్తే? ఇప్పుడు మీరు మీ దేశంలో ఒక సామాన్య గృహిణి కాదు. మీ పైన అందరి దృష్టి ఉంటుంది. పాత మిత్రులు మీ స్నేహాన్ని పునరుద్ధరించుకోవటానికి ప్రయత్నిస్తారు అన్నాడు. నీ సూక్ష్మగ్రాహ గ్రాహక శక్తిని అభినందించకుండా ఉండలేకపోతున్నాను. ఆమె అన్న మాటకి తీవ్రవాది వదనంలో ఏ మార్పు లేదు.
చక్కటి మాట చెప్పాను. చిరునవ్వు నవ్వకూడదు. ఏ పని చేస్తున్నా చిరునవ్వు చిరునామాని మర్చిపోకూడదు. జయంతి కళ్ళల్లో కురుస్తున్న వెన్నెలని రహీం తాదాత్మ్యంతో చూశాడు. చల్లని భావం ఎవరినైనా అలరించక మానదు. నేను చెప్ చెప్పిన తేదీకి నువ్వు వస్తున్నావా రావటం లేదా అని నేను అడగను. ఆ రోజు మా వాకిలి తలుపులు తెరిచి నీ కోసం ఎదురుచూస్తూ ఉంటాను. ఇక సెలవు. జయంతి ఇక తను ఇక్కడికి వచ్చిన పని అయిపోయినట్లుగా లేచింది. మళ్ళీ అంది, కన్నీరు పెట్టించడం కన్నా కన్నీరు తుడవడంలోనే మహదానందం, నీ జన్మరహస్యం దాగి ఉన్నాయి. నీ జన్మలని శాసించగల శక్తి ఆ భగవంతుడి కన్నా నీ దయార్ద్ర హృదయంలోనే ఉంది. ఒక్కసారి ఆ మాధుర్యాన్ని చవిచూసినవాడు స్వార్థపరుడి అమాయకత్వానికి జాలిగా నవ్వుకుంటాడు తెలుసా? తీవ్రవాది అనుచరులు ఆమెను మళ్ళీ ఆ అరణ్యాల్లోంచి ఈ నాగరిక ప్రపంచంలోకి తీసుకురావటానికి సమాయత్తమయ్యారు. తమ నాయకుడు కళ్లతో అంగీకారం తెలపగానే వాళ్ళు కార్యరంగంలోకి దూకారు. దృశ్యం మారింది. ఆమె కోసం బయట ప్రపంచంలో వేచి ఉన్న వందల కెమెరాలు, జర్నలిస్టులు, వందల ప్రశ్నలు ఆమె ముందు నిలిచాయి. తీవ్రవాదితో జయంతి ఏం మాట్లాడింది, ఆమె మాటలకి అతడు ఎలా స్పందించాడు అన్నదాని గురించి జయంతి అన్ని విషయాలు వివరంగా చెప్పింది. తను అతడిని తన ఇంటికి ఆహ్వానించిన విషయం తప్ప. నా మాటలు విన్నాడు. విన్నదాని ప్రభావం మనసు మీద ఎప్పుడూ ఉంటుంది. పాకిస్తాన్ అంతా సందర్శ సందర్శించారు కదా, అక్కడి ప్రజల మనోభావాల గురించి, ప్రత్యేక ప్రత్యేకించి దే భారతదేశ పౌరులతో సత్సంబంధాల గురించి వాళ్ళ మనోభావాలు ఎలా ఉన్నాయో చెప్పగలరా? మన దేశంలో మనమంతా ఈ తీవ్రవాదంతోనూ అల్లర్ అల్లర్లతోనూ సంబంధం లేకుండా మనం ఎలా ప్రశాంతంగా గడప గడపాలనుకుంటున్నామో వాళ్ళు అలాగే అంటున్నారని నాకు అనిపించింది అనుకుంటున్నారని నాకు అనిపించింది. సామాన్య పౌరుడి ధోరణి ఎక్కడైనా ఒకలాగే ఉంటుంది అన్న మునుపటి అభిప్రాయం ఇప్పుడు విశ్వాసంగా బలపడింది. ఏ దుష్టశక్తి అయినా సంఘంలోంచి పుడుతుందన్నది నిజం. తీవ్రవాది అనేవాడు ఈ సంఘంలోంచి పుట్టినవాడే అయినా ఆ తీవ్రవాది సంఘాన్నంతా ప్రభావితం చెయ్యలేడు. జీవితంలో ఎదురయ్యే కష్టాలకి ప్రతి మనిషి ఒకేలా స్పందించడు. కష్టాలకి ఎదురీదలేక దుష్టశక్తుల వైపు ఆకర్షితులయ్యేవారు అరుదుగా ఉంటారు. మన దేశ పౌరుల్లాగే వాళ్ళు శాంతికాముకులే అని జయంతి చెప్పినప్పుడు తీవ్రవాది అనేవాడు సంఘంలోంచే పుడతాడు కదా అని ప్రశ్నిద్దాం అనుకున్న ఒక పత్రికా విలేఖరి తన ప్రశ్నకి అడగకుండానే జవాబు దొరికినందుకు చిరునవ్వు నవ్వుకున్నాడు. జయంతిని రిసీవ్ చేసుకునేందుకు వచ్చిన మనోహర్, ఆమె తల్లిదండ్రులు ఆమెను కనులారా చూసుకుని ఒక పక్కగా ఉండిపోయారు. జయంతి ఇప్పుడు ఈ సంఘానికి కావలసిన ప్రత్యేకమైన వ్యక్తి. ఆమె మనోభావాలను తెలుసుకునేందుకు ఇప్పుడు ఎన్నో పత్రికలు, టెలివిజన్లు, టెలివిజన్ ప్రతినిధులు ఎదురుచూస్తున్నారు. ఒక సాధారణ మహిళగా మీకు ఇలాంటి సాహసం చేయాలని ఎలా అనిపించింది? ఓ విలేకరి ప్రశ్న.
ఒక సాధారణ మహి సాధారణ మహిళలో కూడా ఇంత ఆవేదన, ఆవేశం దాగి ఉంటాయన్న విషయం మీకు ఇప్పుడు బోధపడింది కదా. ఇదే సాధారణ మహిళ అంతరంగం. నేను ఇంకొక అడుగు ముందుకు వేశానంతే. ఇది కాస్త ఆలోచన తీరులో ఉన్న భేదం అంతే. ఈ మీ ప్రయత్నం వల్ల తీవ్రవాదాన్ని తీవ్ర తీవ్రవాదాన్ని అదుపు చేయగలమనుకుంటున్నారా? ఇంకో విలేఖరి విలేఖరి ప్రశ్న. ఈ ప్రశ్నకి జయంతి చిన్నగా నవ్వుతూ జవాబు చెప్పింది. పెద్ద ఇసుక గుట్టని చూస్తే అది చిన్న చిన్న రేణువుల సముదాయమని మనకి అర్థమవుతుంది. అలాగే చిన్న చిన్న ప్రయత్నాల సముదాయమే పెద్ద ప్రతిఫలాన్ని ఏదో ఒకరోజు ఇస్తుంది. ఆ పెద్ద గుట్టలో ఒక రేణువులాంటి ప్రయత్నం నేను చేశాను. తీవ్రవాదం అన్న పదంలోనే అది ఒక విపరీత ధోరణి అన్న భావం ఉంది. దానిని పూర్తిగా కాకపోయినా వాళ్ళు ఒక్క క్షణం నిలబడి ఆలోచించేలా చేయగలిగిన నా ప్రయత్నం సఫలం అయినట్టే అని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో తక్షణం అద్భుతాలు చేయగలనని అనుకోవటం లేదు అంది. మీరు చేసినట్టుగా ప్రతి భారతీయుడు వెళ్ళి ఆ తీవ్రవాదిని బ్రతిమలా బ్రతిమలాడాలా, నన్నేం చెయ్యకు బాబు అని? వాళ్ళనెందుకు మనం బ్రతిమలాడాలి? పేల్చి పారేయాలి గాని, ఓ విలేఖరి కోపంగా ప్రశ్నించాడు. అతని ప్రశ్నకి జయంతి మరింత ప్రశాంతంగా చిరునవ్వు నవ్వింది. మనకి అక్కర్లేని విషవృక్షాల్ని తీసేయాలంటే కొమ్మల్ని మానుని నరికి ప్రయోజనం లేదు. అది మళ్ళీ మళ్ళీ చిగురుస్తూనే ఉంటుంది. భూమిలోకి పాతుకుపోయిన వేళ్ల దగ్గర నుంచి పె పెకిలిస్తేనే అది సమూలంగా నాశనం అవుతుంది. ఒక మానవ మానవతావాదిగా, శాంతి కాముకురాలిగా అతనితో మాట్లాడినప్పుడు నేనెప్పుడూ ఉన్నతమైన స్థితిలోనే ఉంటాను. అన్యాయం ముందు న్యాయం ఎప్పుడూ ఉన్నతమైనదే. ఏది మంచో ఏదో చెడో తెలియని ఒక అజ్ఞానిని బుజ్జగించి లాలించి న్యాయాన్ని అవగతం చేసుకునేలా చేయటానికి చేసిన ప్రయత్నం ఇది అంది. నాకు తెలుసు, దేశంలో కొంతమంది ఆవేశపరులకి నాకు వచ్చిన సందేహమే వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ సందేహ నివృత్తి కోసమే మిమ్మల్ని ఈ ప్రశ్న వేశాను. ఆ విలేఖరి చిరునవ్వు నవ్వాడు. ప్రతి సామాన్య పౌరుడికి మీలా స్పందించటం సాధ్యం కాదు. ప్రతి వారి తరఫున కొంతమంది స్పందించినా చాలు. తుపాకీ గుండుకి దొరకని మనిషినైనా చిన్న మాటకి లొంగుతాడు. ఆ తీవ్రవాది తల్లే అతడి ముందరి కాళ్ళకి బంధం వేసింది ఒక సందర్భంలో. ఇలా జయంతి ఎదుట ఎన్నో ప్రశ్నలు, పేపర్లలో ఆమెతో ఇంటర్వ్యూలు, మహిళా సంఘాలు ఆమెను కలిసి మీ వెంట మేము ఉంటామన్నాయి. జయంతిని చూశాక అందరిలోనూ ఒకే ఆలోచన మెదలటం ప్రారంభించింది. అది ఏదైనా కష్టం వస్తే బాధపడుతూ కూర్చోకుండా దీన్ని నివారించడానికి మనం ఏం చేయగలమని ఆలోచిస్తే ఏదో ఒక పరిష్కారం వెలుగులోకి రానే వస్తుంది. చిత్రంగా బాధితులకి ఒక ఉపశమనం. తమ జీవితాల మీద పెనుఘాతం విసిరిన వ్యక్తిని జయంతి తమ తరఫున నిలదీసింది. నిజానికి తామైతే అది కలలో కూడా ఊహించని విషయం అనుకున్నారు. జయంతికి మద్దతుగా దేశంలో ఒక వెల్లువలాంటి కదలిక. సశేషం. ఇదండి ఈ భాగంలోని కథ. మరి మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ భాగంతో మీ ముందుకు వస్తాను. Thank you.